ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో మనకు ప్రజెంట్ ఇప్పుడు గురుగ్రహము అలాగే రాహు, కేతువు ఇలాగ ప్రధాన గ్రహాలన్నీ కూడా వాటి స్థానాన్ని మారబోతున్నాయి. సో ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వాళ్ళకి బాగుంటుంది, ఏ రాశుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి గురుగారు?
ఇక్కడ ఒకటేనండి, అన్ని రాసుల వారికి కూడా కొన్ని విషయాల్లో మంచి, కొన్ని విషయాల్లో జాగ్రత్తలు ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఒకటే చెప్తాను, గ్రహాలు మారుతున్నప్పుడు మనం భయపడడం కాదు, జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఒక వెళ్తున్నామండి, ఒక దాన్ని ఏమంటారు, యూటర్న్ వస్తుంది బోర్డు. గవర్నమెంట్ వాడు ఎందుకు పెడతాడు? నువ్వు స్లో చేసుకోమని పెడతాడు, అంతేగాని నిన్ను బాధ పెట్టడానికి భయపెట్టడానికి పెట్టడు. అంతేగాని ఆ బోర్డు దగ్గర కూర్చొని ఏడుస్తావా? ఏడవడం కదా. అట్లాగే చాలామంది చేసే తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ జాగ్రత్త అనేటువంటిది మనం తీసుకుంటే హ్యాపీగా ఉంటామనే పాయింట్ మనం అర్థం చేసుకోగలగాలి. అయితే ప్రధానంగా ఇప్పుడు మేషం వారికి తీసుకుందాం అనుకోండి. మేషం వారికి ఏమవుతుంది, పంచమంలో కేతు వస్తున్నాడు, లాభంలోకి రాహు వస్తున్నాడు. పంచమ కేతు వల్ల ఏమిటి అంటే కొన్ని సూక్ష్మమైనటువంటి విషయాలు మీకు అర్థమవుతాయి, కానీ చిల్డ్రన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గర్భం దాల్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. లాభరాహు వల్ల ఆన్లైన్లో చేసే బిజినెస్ల వల్ల బాగా ఉంటుంది, ఇది ప్రధానం. మరి మూడులో గురువు మారిపోతున్నాడు కదండి, ఏమిటిది అంటే గతంలో ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవుతాయి. కానీ మూడులో గురువు ఉన్నప్పుడు ఏమైపోతుందంటే కొన్నిసార్లు మనం ధైర్యం చేయలేకపోతుంటాం, అమ్మో ఏమవుతుందో ఏంటో, ఎందుకంటే ఎలాంటి శని ఒకటి నడుస్తుందిగా, అమ్మో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమవుతుంది, ఈ ధైర్యం చేసే దీన్ని కొంచెం తగ్గిస్తుంటాడు. అందుకని వీళ్ళేంటి, వీళ్ళ ఆలోచన విధానం ఫస్ట్ వీళ్ళకి సెట్ అవ్వాలి ఎప్పుడైనా మనకి. అందుకని పంచమంలో ఉండే కేతు సూర్యుడిని గణపతిని ఆరాధన చేసినట్లయితే, అందులో ప్రధానంగా కేతుతో పాటు కుజుడు 2 నెలలు ఉంటాడు కాబట్టి ప్రధానంగా ఇక్కడ ఫ్రెండ్సు, ప్రేమ వ్యవహారాలు ఈ విషయంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉండగలిగితే మేషం వారికి కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చూసుకోగలిగితే ఆన్లైన్ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది.
ఇక ఏ రాశుల వాళ్ళు బాగా జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు? మేషరాశితో పాటు ఇంకే రాశుల వారికి బాగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరికి చాలా బాగుంటుంది అంటారు ఈ గ్రహ మార్పుల వల్ల?
అంటే ఒకటండి, 1 by 1 మనం కనుక చూసుకుంటే కనుక వృషభం వారు తీసుకున్నాం అనుకోండి, వృషభం వారికి చాలా బాగుందని చెప్తాం. ఎందుకు, గురువు 2లో ఉన్నాడు, 11వ అధిపతి, లాభంలో శని ఉన్నాడు, it's good. కాకపోతే ఈ రాశి వారు ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఇది ప్రధానం. అంటే ఇక్కడ ఏ ప్లానెట్ వచ్చి ఎక్కడ కూర్చుంది, ఈ రాశి వారికి మైనస్ ఏంటి ప్లస్ ఏమిటి. సో అన్నిటికంటే వృషభానికి చాలా బాగుందని చెప్పుకోవాలి. ఇక మిథునం తీసుకున్నాము, మిథునం వారికి కనుక తీసుకుంటే 3వ స్థానంలో ఉన్నాడు ఈ కుజకేతువులు. సో ఏంటి, వీళ్ళ అగ్రిమెంట్స్ కాంట్రాక్ట్స్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉన్నట్లయితే వీళ్ళకి కెరియర్ పరంగా అభివృద్ధి యోగాలు ఉన్నాయి, కొంత స్ట్రెస్ కూడా ఉంది వీరికి.
అదొకటి. ఇక కర్కాటకం వారు తీసుకుంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రెండవ స్థానంలో కుజకేతువులు, అలాగే భాగ్యంలో శని. కాకపోతే ఈ కర్కాటకం వారికి అష్టమ రాహు అవడం వల్ల వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలనేటువంటిది సూచిస్తుంది. అయితే వీళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ విషయంలో అంటే బయట దేశాలకు వెళ్ళి చదువుకోవడానికి, తండ్రి ఆస్తి రావడానికి చాలా బాగుంది కర్కాటకం వారికి ఈ గ్రహాలు, ఇన్ని గ్రహాల మార్పుల వల్ల. ఇక సింహం వారు ఉన్నారు అనుకోండి ఉదాహరణకి, సింహం వారికి కాస్త ఆధ్యాత్మిక యోగంలోకి వెళ్తే ఇబ్బందులు రావు వీళ్ళకి. ఎందుకంటే అష్టమ శని నడుస్తుంది, సప్తమంలో రాహు. సప్తమంలో రాహు వల్ల ఏమిటి అంటే వివాహ సంబంధించిన సంబంధాలు ఏవైతే ఉన్నాయో వీరికి విదేశీ సంబంధాలు కుదురుతాయి. అలాగే సింహం వారికి లాభగురువు అంటే ఏమిటి, వ్యాపార అభివృద్ధి యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. ఇక కన్యవారికి తీసుకుందాం అనుకోండి, ఇక్కడ గురువు, రాహుకేతువులు, ఈ యొక్క శని, వీటి ప్రభావం ఏమిటి అంటే కన్యారాశి వారికి సప్తమంలో శని వల్ల కొంచెం సంబంధాలు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనుకుంటారు, కానీ కొంచెం ఏమవుతుంటుందంటే స్లోగా వర్కౌట్ అవుతాయి అవి. కాకపోతే 12లో కుజకేతు వచ్చినందుకు భూ సంబంధించిన విషయంలో, ముఖ్యంగా తండ్రి గారి ఆస్తికి సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుంది. కాకపోతే ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి, ఎందుకంటే సప్తమంలో ఉండే శని యొక్క ఎనర్జీస్తో దశమంలో ఉన్నాడు గురువు వచ్చి, కాబట్టి వీళ్ళ జీవిత భాగస్వామి కూడా ఏదైనా కోర్సెస్ చేయడానికి అనుకూలంగా ఉంది అని చెప్పొచ్చు. ఇక తులవారు కనుక చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి లాభంలో కుజుడు, కేతువు కొన్ని కొన్ని మెడికల్ రిలేటెడ్ రంగాల్లో ఉండే వారికి అనుకూలంగా ఉంది. అదేవిధంగా పంచమ రాహు అవడం వల్ల ఏంటంటే కొన్ని ఇమాజినేషన్ అంటే కొంత సినిమా ఫీల్డ్ వాళ్ళకి బాగుంటుంది. ఆరులో శని ఎప్పుడు కూడా ఏంటంటే శత్రువుపై జయాన్ని ఇస్తాడు. కాకపోతే గురువు శని ఇద్దరు కూడా మూడో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి కొన్ని కొన్ని ఏవైతే వీళ్ళకి ఈ గ్రహాలు, ఈ నాలుగు గ్రహాల మార్పుల వల్ల ఏవైతే గతంలో కొన్ని కొన్ని మిస్టేక్స్ జరిగిన రెక్టిఫై చేసుకోవడానికి బాగుంటుంది వీరికి. ఇక వృశ్చికం వారు అనుకోండి, కొంచెం వీళ్ళకి ఉద్యోగ మార్పులు చూపిస్తున్నాయి. ఇన్ని గ్రహాల మార్పుల వల్ల ఉద్యోగంలో మార్పులు చూపించడం కలిసి వస్తుంది.
కలిసి వస్తుందంటారు ఉద్యోగం మరి.
కాకపోతే ఏంటంటే వీళ్ళకి కొంచెం మిలిటరీ ఈ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు మార్పులు ఎక్కువ చూపిస్తుంది, గవర్నమెంట్ రంగాల్లో ఉండేటువంటి వారు, మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారు. కాకపోతే వీళ్ళకి ఫైనాన్షియల్గా చాలా బాగుంది, ఎందుకంటే డబుల్ ట్రాన్సిట్ ఉంది, శని గురువులు డబుల్ ట్రాన్సిట్, అలాగే నాలుగో స్థానంలో రాహు కాబట్టి విదేశాల్లో ఉంటే అక్కడ ఏదైనా గ్రీన్ కార్డ్ హోల్డర్స్గా సెటిల్ అవ్వడానికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు వృశ్చికం వారికి. ఇక మీరు ధనస్సు తీసుకోండి. ధనస్సు వారికి కనుక తీసుకుంటే ప్రధానంగా ఇక్కడ మీకు గురుబలం ఉంది, ఎందుకంటే రాశిని గురువు చూస్తున్నాడు, శని కూడా చూస్తున్నాడు, అంటే డబుల్ ట్రాన్సిట్ రాశికి ఉంది. కాబట్టి ఏంటి, గతంలో ఏవైతే వీళ్ళు కొంచెం ఇన్మెచ్యూర్డ్గా చేసిన పనులన్నీ ఇప్పుడు కొంచెం మెచ్యూర్డ్గా ముందుకు వెళ్తూ ఉంటారు రెండు గ్రహాలు ఎప్పుడైనా చూసేటప్పుడు. కాకపోతే ఇక్కడ తొమ్మిదవ స్థానంలో శనికేతువులు, కుజకేతువులు ఉన్నందుకు తండ్రికి ఏదైనా కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉండేవారు కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. మూడులో రాహు ఉన్నందుకు ఏంటంటే కాస్త ధైర్యంగా కొన్ని పనులు చేయడం వల్ల వీళ్ళు చక్కగా సక్సెస్ని పొందుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఈ ఒక్క విషయం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళ గతంలో ఉన్నటువంటి ఏవైతే ఉద్యోగ సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగుతాయి వీళ్ళకి. ఇక మకరం తీసుకున్నాం అనుకోండి, వీళ్ళు ముఖ్యంగా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ చాలా కేర్గా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే అష్టమంలో కుజకేతువులు, అలాగే శని రాహువుల యొక్క సంబంధంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి వివాహ జీవితం ఏదైతే డిస్టర్బ్ అయిందో అది కొంచెం సెట్ అవ్వడానికి ఇన్వెస్ట్మెంట్స్కి మంచి టైం ఈ నాలుగు గ్రహాల మార్పుల వల్ల, అదొకటి. ఇక కుంభం వారు తీసుకున్నాం, వీళ్ళకి నేను ఒకటే చెప్తా, కాస్త సప్తమంలో కుజకేతులు ఉన్నారు కాబట్టి వివాహ నిర్ణయాలు పార్ట్నర్షిప్స్ విషయంలో కొంచెం దూరంగా ఉండండి, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. కాకపోతే పంచమంలో గురువు ఉన్నందుకు రెండవ స్థానంలోకి ఇతను వెళ్ళినందుకు సహజంగా ఇప్పుడు వీళ్ళకి ఏలినాటి శని ఒకటి నడుస్తుంది కుంభం వారికి. కొంచెం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జాగ్రత్తగా ఉండగలిగితే మిగతా అన్ని కెరియరు చేసే వ్యాపారాల్లో లాభాలు, ముఖ్యంగా చేసే వ్యాపారాల్లో లాభాలు బాగుంటాయి. గురువు ఎప్పుడైతే పంచమంలో ఉండి లాభాన్ని తన స్థానాన్ని తను చూసుకుంటున్నాడు. ఇక ఆఖరిగా మీన రాశి తీసుకుందాం అనుకోండి. మీనం వారికి ఏంటంటే జన్మశని నడుస్తున్నాడు కదా అని ఒక భయం ఉంది వారికి. ఒకటే చెప్తా, నిందలు వస్తాయి జన్మశని నడిచేటప్పుడు. నిందలను కూడా తట్టుకుని నువ్వు ఎప్పుడైతే నిలబడగలుగుతావు, you are the success person. అలాగే ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడము, కొత్త కోర్సెస్ చేయడం కూడా ఏలినాటి శనిలో జరుగుతుంది. వీళ్ళకి కొంత శ్రమ ఉంటుంది కానీ కోర్సెస్ చేస్తారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే మీనం వారికి పూర్వజన్మ కర్మస్థానం యాక్టివ్ అవుతుంది ఇక్కడ. అంటే పూర్వజన్మ కర్మలో ఉంది ఇక్కడ ఫాదర్తో అని, అది వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది. మీన లగ్నం వారు మీన రాశి వారు, మీన లగ్నం ప్రధానంగా మీరు గమనించండి. ఎనీ మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు మనల్ని అడిగితే వాళ్ళ లైఫ్ మొత్తం అదేదో బొమ్మరిల్లు సినిమాలో వెనక్కి చూస్తే అంతా నువ్వేనే ఉన్నావు నాన్న అంటారు చూసారా.
అవును, నువ్వే ఉన్నావు. అవును
అలా వీళ్ళకి వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళ ఆనందం కానివ్వండి, వాళ్ళ కష్టం కానివ్వండి, అంతా తండ్రితోనే ఉంటుందండి. Because of తండ్రికి సంబంధించిన కర్మ కోసమే వీళ్ళు పుడతారు. అంటే నేను చాలా కేసెస్ చూశాను. అందులో ఎలా అంటే చిన్నప్పుడే తండ్రి ఏదైనా ఇదయ్యి వీళ్ళు తండ్రి బాధ్యత మొత్తం వీళ్ళు తీసుకోవడము, లేకపోతే తండ్రి ఒక చాయిస్ తీసుకుంటా తండ్రికి నచ్చినట్టే వీళ్ళు వెళ్ళడం, లేకపోతే తండ్రికి నచ్చినవి తండ్రి చెప్తున్న వీళ్ళు వినకుండా తండ్రితో ఘర్షణ పడడం. అంటే మొత్తం ఫ్యామిలీ మెంబర్స్లో వీళ్ళకి ఎక్కువ తండ్రితోనే ఎక్కువ పార్ట్ ఉంటుందండి మీనం వారికి.
గురుగారు, ఇక ఈ గ్రహాలకు సంబంధించి ఎవరైనా అనుకూలత లేదు అనుకుంటే గురుగ్రహం కావచ్చు, రాహుకేతు కావచ్చు, వీళ్ళు కామన్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు?
ఒకటేనండి, ఎప్పుడైనా సరే మనకి ఎక్కువగా గ్రహానుకూలత దేని నుంచి ఎక్కువ అంటే నవగ్రహాలు యోగిస్తుంది, అవి చూసుకోవాలి. కాకపోతే ఇప్పుడున్న గ్రహస్థితుల్లో ఇప్పుడు చాలామంది భయపడేది శని అనుకున్నాం అనుకోండి. శనికి సంబంధించిన రెమెడీ సింపుల్గా ఏం లేదు, నువ్వులు దానంగా ఇవ్వడం, కాస్త కార్మికులకి కర్షకుల్ని చక్కగా చూసుకోవడం, బద్దకించకుండా ఉండడం, ఇవి ప్రధానంగా తీసుకోవాలి. శనివారం చక్కగా తైలం ఒంటికి రాసుకొని స్నానం చేస్తే మంచిదే అని చెప్తుంది శాస్త్రం. గోవులకి కాస్త మన బెల్లం తినిపించడం. ఇక కుజుడు కేతువుకు సంబంధించిన రెమెడీస్ చేసుకున్నాడు. ముఖ్యంగా కేతు రాహుకేతు రెమెడీస్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అవి ఒక మాయను క్రియేట్ చేస్తాయి, ఇల్యూజన్ క్రియేట్ చేస్తాయి. ఇల్యూజన్ క్రియేట్ చేసేటప్పుడు అనవసరమైన ఆశల వైపు వెళ్తూ ఉంటాడు. ఇవాళ రేపు మనం చూడ మోసాలు జరుగుతూ ఉంటాయి. మీరు లక్ష కట్టండి, నెలకు లక్ష ఇస్తా అంటాడు, నెలకు 50,000 ఇస్తా అంటాడు. మనం లేనివాడు కూడా తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చి కడుతుంటాడు. నేను చాలామంది చూసి అట్లా మోసపోయిన వాళ్ళని. సో ఇల్యూజన్ ఇది అసాధ్యమైనవి మనకి ఏమైనా అనిపిస్తున్నాయో వాడి జోలికి వెళ్ళకూడదు రాహుకేతువులు.
ఇది అసాధ్యం, కానీ ఏమిటిది వీడు ఏదో లక్షకి లక్షిస్తా అంటున్నాడు ఏంటి, అది నిజం కాదు, నీకు ఒక మాయ జరగబోతుంది అని అర్థం చేసుకోవాలి. రాహుకేతువులు అలాగే జరుగుతాయి.
ఓకే.
అలాగే మీకు దాని బారి నుంచి బయటపడాలంటే దుర్గాదేవిని గణపతిని తలుచుకోవాలండి, అంతకు మించిన ఇంకోటి రెమెడీ లేదు. అలాగే నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి, సరిపోతుంది అది మీకు. ఇక కొంతమంది కుజుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు ఏం మాట్లాడినా గొడవ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు సింపుల్గా ఒక నామం ఉంటుంది లలిత సహస్రనామాల్లో, ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయై నమః. జాబ్స్ లేవు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. మీరు నామం పలికేటప్పుడు అమ్మవారు అక్కడ ఉంది, ఉంటుంది కూడా.
ఓకే.
మీరు ఎలా చేస్తున్నారు, మనస్ఫూర్తిగా చేస్తున్నారా, అబ్బాయి ఏదో చెప్పింది తల్లి చెప్పింది తండ్రి చెప్పాడు ఏంట్రా బాబు ఈ బాధ అనుకుని కూర్చొని అలా అలా లోపల అనేసుకుంటున్నారా? నిజంగానే మనస్ఫూర్తిగా భక్తిగా చేస్తే ఫలితం ఇవ్వడానికి వస్తుందండి దేవత. మనం భక్తిగా చేయలేదు ఇవ్వదు. ఎందుకంటే ఒక ఎగ్జామ్ రాసినప్పుడు మనం కరెక్ట్గా రాస్తే మనకు మార్కులు పడతాయి, అది అంతే.
సో ఈ గ్రహ మార్పుల కారణంగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.